మీకు అజీర్ణ సమస్య ఉందా? తిన్న ఆహారం సంపూర్ణంగా జీర్ణం కావడం లేదా? తద్వారా అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారా? అయితే ఆ అజీర్ణ సమస్యకు తగిన పరిష్కార మార్గం ఒకటి మన చేతుల్లోనే ఉందని మనం గుర్తించాలి. మినపప్పుని మనం నానబెడతాం, దానిని నేరుగా తీసుకోగలుగుతామా? లేదు. గ్రైండర్లో వేసి 2 రుబ్బు రోళ్లతో రుబ్బి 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 మెత్తగా పిండి అయిన తర్వాత దానిని మనకు ఇష్టమైన రీతిలో గారెలుగానో, అట్లుగానో, ఇడ్లీలుగానో, పునుగులు బజ్జీలుగానో చేసుకుని చక్కగా రుచిగా ఆస్వాదిస్తాం. అలాగే మనం తీసుకునే ఘన ఆహారాన్ని మన నోరు అనే గ్రైండర్లో వేసి 32 పళ్ళు అనే రుబ్బు రోళ్లతో బాగా మెత్తగా పచనం చేయాలి. అంటే నమిలి నమిలి నమలాలి. అలా నమలగా నమలగా ఆహారం మెత్తగా పిండి పదార్థంగా మారుతుంది. అది మన నోటిలోని లాలాజలంతో కలిసి చక్కగా రసరూపంలో లోపలికి వెళ్ళినట్లయితే, అంటే దానిని మనం రసరూపంలో మింగినట్లయితే అది త్వరగా జీర్ణం అవుతుంది. తక్షణ శక్తి శరీరానికి లభిస్తుంది. మిగిలిపోయిన వ్యర్థ పదార్థాలు తెల్లారి సులభంగా బయటకు వచ్చేస్తాయి. ఇలా ఘన ఆహారాన్ని సంపూర్ణంగా నమిలి రసరూపంలో మృంగటం అనే విధానాన్ని నిత్యము నిరంతరము పాటిస్తున్నట్లయితే కొన్నాళ్ళకి ఈ అజీర్ణ సమస్య అదుపులోకి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది.